చెంగిచెర్లలో గిరిజన మహిళలపై ఓ వర్గం దాడికి పాల్పడిన ఘటనపై బాధితులను పరామర్శించేందుకు ఎంపీ బండి సంజయ్ చేపట్టిన కార్యక్రమం ఉద్రిక్తతలకు దారితీసింది. ఘటన జరిగి 24 గంటలైనా కాంగ్రెస్ ప్రభుత్వం కనీస స్పందన లేకపోవడాన్ని నిరసిస్తూ బాధిత గిరిజన కుటుంబం మహిళలకు మద్దతుగా బీజేపీ చెలో చెంగిచెర్లకు పిలుపునిచ్చింది. అయితే పోలీసులు ఎక్కడికక్కడ బారికేడ్లు పెట్టి అడ్డుకోగా వందలాది తరలివచ్చిన బీజేపీ శ్రేణులు బండి సంజయ్ నాయకత్వంలో బారికేడ్లను తోసుకెళ్లి ముందుకెళ్లారు.
కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ జరిగినటువంటి వాస్తవ విషయాలను బయటికి పోకుండా ఇక్కడ ఈ పేద ప్రజల తప్పు అన్నట్టుగా ప్రభుత్వము, పోలీస్ అధికారులు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకేనా చాలా
ఇలా నిజాం కాలంలో మహిళలను నగ్నంగా బతుకమ్మను ఆడించే పరిస్థితి చూస్తాం మనం. కేసీఆర్ కూడా అదే చూపెట్టాడు.
ఓకేనా?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇవాళ మహిళల పట్ల, చిన్న పిల్లల పట్ల, హిందువుల పట్ల ఏ విధంగా ఇందిరమ్మ ఎమర్జెన్సీ చూపెడుతున్నారో ఇవాళ అర్థమవుతుంది. ఇవాళ జరిగింది ఒకటైతే బయట ప్రచారం చేసి ఒకటి, చివరికి ఇబ్బంది పడేది హిందువులే. ఏం జరిగింది ఆ రోజు? హోలీ పండుగ రోజు వాళ్ళ ఆచారం, వాళ్ళ సాంప్రదాయం, అమ్మవారిని తీసుకొచ్చి వాళ్ళ కాముని దానం మనం చేస్తాం.
रोज कैमरा स्टैंड को खड़ा करो यार, सर ऊपर नहीं लगाते यार स्टैंड को।
ఇలా అమ్మవారిని తీసుకొచ్చి అమ్మవారిని ప్రతిష్ఠించి ఆ రోజు భక్తి పాటలతో కార్యక్రమం చేసినటువంటి ఒక సాంప్రదాయం వాళ్ళది. ఒక్కొక్క కులాంది ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. ఆ రోజు కార్యక్రమం నడుస్తూ ఉన్నది. నడుస్తుంటే కొంతమంది ఆ రోహింగ్యాకి సంబంధించి, ఆ జాతికి సంబంధించి ఫాల్తునా కొడుకులు కొంతమంది వచ్చారు. వచ్చి ఆపమన్నారు, వాళ్ళు ఆపిర్రు, ఆపడానికి సహకరించారు, ఆపిర్రు. సమస్య పరిష్కారం అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా ఇవాళ వందల మంది, 300 నుంచి 500 మంది ఆ రోహింగ్యాకి సంబంధించి సంఘ విద్రోహ శక్తులు వాళ్ళందరూ వచ్చి మూకుమ్మడిగా ఇవాళ వీళ్ళందరి మీద దాడి చేసినటువంటి ఆ సంఘటనలో తప్పెవరిది?
డౌన్ చేయ వస్తుంది, లెన్స్ లేదు నీ దగ్గర. ఇగో నీ లెన్స్ ఇవతల ఉంది. అది డౌన్ చేయ నాకు మొబైల్, డౌన్ చేయ నా మొబైల్.
ఎవరు ఎవరి దగ్గరకు వచ్చారు? వీళ్ళ ప్రాంతం మీద దాదాపు 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉంటున్నారు వీళ్ళు.
వీళ్ళు నివాసం ఏర్పరచుకొని పొట్ట కూటి కోసం చిన్న చిన్న పనులు చేసుకుంటారు వాళ్ళు. వీళ్ళు పండుగ చేసుకుంటుంటే వీళ్ళ ప్రాంతానికి వాళ్ళు వచ్చి రాళ్లతో దాడి చేసిండ్రు, మారణాయుధంతో దాడి చేసిండ్రు. దెబ్బ తాకింది ఎవరికి? ఇక్కడ రూప అనేటువంటి ఆ మహిళకు దెబ్బ తాకింది, సమ్మక్క అనేటువంటి మహిళకు దెబ్బ జరిగింది, అబ్బాయి పేరు పేరు ఇప్పుడు వరుణ్కు దెబ్బ జరిగింది, అనీషకు దెబ్బ జరిగింది. వీళ్ళందరూ కూడా రాళ్ల దాడిలో గొడవలైనాయి, రాళ్ల దాడిలో వాళ్ళకి గాయాలైనాయి. వీళ్ళు వేరే మసీదు ఓలే, ఆ రోహింగ్యాలు ఉన్న ప్రాంతానికి వీళ్ళు ఓలే, వీళ్ళ ప్రాంతానికే వాళ్ళు వచ్చి దాడులు చేసారు. వీళ్ళ ప్రాంతానికే వాళ్ళు వచ్చి దాడి చేసి అసభ్యకరంగా ప్రవర్తించారు. చిన్న పెద్ద ముసలి ముత్క తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ కొట్టారు. ఎవరి తప్పు? ఇలా భైంసాలకి ఇదే జరిగింది. నేను మీడియాకు రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, మీడియా యాజమానికి, మీడియా మిత్రులకు. అన్న, ఎట్లయిపోయిందంటే తెలంగాణ రాష్ట్రంలో హిందువుల పరిస్థితి ఇలా మీడియా చూపెట్టే పరిస్థితి లేదన్న. హిందువుల మీద దాడులు జరిగితే శాంతి భద్రత సమస్య అని మీరు చూపెడతలేరు. హిందువుల మీద దాడులు జరిగితే శాంతి భద్రత సమస్య వస్తుంది మీడియాకు, మీడియా యాజమాన్యానికి. భైంసాలో ఏం జరిగింది? భైంసాలో జరిగింది దారుణం అది. అక్కడ ఒక మసీద్ మీద 4 రాళ్ళు పడితే ఇదే మీడియా కోడే కోడే కూర్చుంది. మీడియా మసీద్ మీద దాడి జరిగింది, మసీద్ మీద దాడి జరిగింది అని చెప్పి కుంప మునిగినట్టే. మరి అదే భైంసాలో హిందువుల ఇళ్ళ మీద దగ్ధం చేస్తే ఏ మీడియా చూపట్లే. శాంతి భద్రత సమస్య వస్తుంది, శాంతి భద్రత సమస్య వస్తుంది మీడియాకు. పోలీసు చెప్తేనే శాంతి భద్రత సమస్య వస్తుంది, ప్రభుత్వం చెప్తేనే శాంతి భద్రత సమస్య వస్తుంది. ఏం హిందువులు ఓనిగా నిన్న జరిగింది ఏ మీడియా చూపెట్టింది? ఏ యాజమాన్యం చూపెట్టింది? కోట్ల రూపాయలు వీళ్ళ దగ్గర ఏమన్నా డబ్బులు వాళ్ళేమన్నా, కోటీశ్వర్ల వాళ్ళేమన్నా, గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళేమన్నా, ప్రైవేట్ జాబ్ చేస్తున్న వాళ్ళేమన్నా, బిల్డింగ్ కట్టుకున్నారా వాళ్ళేమన్నా, పొట్ట కూటి కోసం కూలి పని చేసుకుంటారు వాళ్ళు. రోజు 200 రూపాయలు కూలి పని చేసుకుంటారు వాళ్ళు. 200 రూపాయలు వస్తే 100 రూపాయలు ఖర్చు పెట్టి 100 రూపాయలు కుటుంబ పోషణ కోసం ఉంటారు వీళ్ళు, పేదోళ్ళు వీళ్ళు. వీళ్ళకి మీడియా కనబడతలేదు. వీళ్ళ దాడులు చేసిన సంఘటన మీడియా కనబడతలేదు. వీళ్ళ తలలు పడిన సంఘటన మీడియా కనబడతలేదు. వాళ్ళు కొట్టినటువంటి మీడియా విజువల్స్ మీడియా చూపెట్టదు. శాంతిభద్రత సమస్య వస్తుంది మీడియాకు. పోలీసులకు శాంతిభద్రత సమస్యనే, ప్రభుత్వానికి శాంతిభద్రత సమస్యనే, మీడియాకు శాంతిభద్రత. మీడియా విమర్శిస్తలేను, రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నానా, వాస్తవ విషయాలు చెప్పంటున్నానా. కర్ణాటకలో చిన్న సంఘటనను దేశం మొత్తం కోడే కూర్చుందన్న.